నమస్తే. ఈరోజు బీఫై ప్రేక్షకులకి ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశం ఇక్కడ జనగామ పసరమడ్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సర్పంచ్కి పోటీ చేస్తున్నటువంటి వారు హేమాహేములు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇరు వర్గాల మధ్యలో పోటీ కలదు. ఇక్కడ టీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ పార్టీల మధ్యలో ఉన్నది. ఈ పార్టీలో ఎవరు గెలుస్తారనే ఆశావాదుల నమ్మకం. ఈ ఆశావాదులు వారి నమ్మకంతో మన ముందు గతంలో పనిచేసినటువంటి సిద్ధయ్య గారు ఉన్నారు. వారి మాటల్లో ఆ అభివృద్ధి ఏం చేస్తాడో అడిగి ప్రయత్నం చేద్దాము. నమస్తే. చెప్పుకుంటా చెప్పు.
నా పేరు మిద్దపాక సిద్ధులు. జనగామ మండలంలోని పసరమడ్ల గ్రామానికి రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు సర్పంచ్గా పనిచేసిన. ఇప్పుడు మళ్ళీ మా ఊరికి ఎస్సీ మహిళా రిజర్వేషన్ రావడం జరిగింది. ఇప్పుడు మా తల్లిగారైన మిద్దపాక మరియమ్మ గారిని నామినేషన్ వేయించడం జరిగింది. గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా విలేజ్లో ఇందిరమ్మ హౌసెస్ తీసుకురావడం జరిగింది. దాదాపు ఒక నాలుగు వందల ఇళ్ళ వరకు వస్తే మూడు వందల ఇళ్ళ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నేను మళ్ళీ కొత్తగా ఎక్కిన తర్వాతనే మా విలేజ్లో గతంలో తొంభై పింఛన్లు ఉండేది. దాన్ని ఒకటేసారి రెండు వందల యాభై పింఛన్లకు కొత్త పింఛన్లు పెట్టి పింఛన్లు పెంచడం జరిగింది. మా ఊరికి రోడ్డు లేకపోయేసరికి చాలా ఇబ్బందిగా ఉండేది. మా విలేజ్ బస్సు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ నుంచి రోజు జనగాం పోనీకి నడుచుకుంటే లేదు ప్రజలంతా బస్సు రాకపోయేసరికి. నేను వచ్చినాక అప్పుడున్న దాసరావుని పట్టుకొని లక్ష్మీ సార్, జెడ్పీటీసీ దాసరావు అని ఉంటాడు, రవణని పట్టుకొని లక్ష్మీ సార్ ఆధ్వర్యంలో ఈ విలేజ్ని రోడ్డు వేయించడం జరిగింది. తర్వాత మా విలేజ్లో స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుండే. స్కూల్ పిల్లలు కూడా చెట్ల కింద చదువుకుంటుండేది. ఆ బిల్డింగ్స్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే, నేను వచ్చినాకనే కట్టేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మన పాలకేంద్రం వచ్చేసి పాలకేంద్రం కూడా నా ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కట్టేయడం జరిగింది. ఇంకా మనం మేము విలేజ్లో అనేక రకమైన డెవలప్మెంట్ చేసుకున్నాము. ఎల్లంలో రోడ్ అయితేంది, సిద్ధంకి రోడ్ అయితేంది, పెదరంశల్ రోడ్ అయితేంది, ఇవన్నీ మేము కన్స్ట్రక్షన్ మేము ఉన్నప్పుడే రోడ్లు వేయడం జరిగింది. ఇవంతా మంచి డెవలప్మెంట్ చేసుకున్నాము. అందరికీ సంక్షేమ పథకాలు అందేలా చూసుకున్నా. ఈసారి మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ మాకు అవకాశం ఇస్తే, ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే మనం అభివృద్ధికి ఆహ్వానం పలికిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలందరికీ నాది ఒక చిన్న విన్నపం, అందరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అభివృద్ధిని ముందుకు నడిపేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులేంటి, ఇంకా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉన్నాయా, మీరు ఏం చేయాలనుకుంటున్నారు ప్రజలకి?
అప్పుడు చాలా వరకు ఇండ్లు కట్టించినాం మేము. దాదాపు ఇందిరమ్మ హౌసెస్ పేరిట ఒక దాదాపు త్రీ హండ్రెడ్ వరకు మా ఊళ్ళో కొత్త కొత్త ఇండ్లు కట్టించడం జరిగింది నా టైంలో. ఇంకా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ పాలన జరిగింది. ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో మా విలేజ్కి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు. ఇప్పుడు మనకు ఒక ఇరవై సంవ ఇరవై పది సంవత్సరాలలో సంవత్సరానికి ఇరవై మంది కొత్త జంటలు వచ్చినా కూడా అట్లా దాదాపు పది సంవత్సరాలకు రెండు వందల మంది కొత్త జంటలు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇల్లు లేవు. వాళ్ళకు కూడా ఒక సొంత ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరి కళ ఉంటుంది. ఆ కళను సాకారం చేయాలని అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఆ కళను సాకారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇంకా మిగిలిపోయిన బ్యాలెన్స్ మీరు ఇంకా కొత్త పథకాలు ఏమైనా ఉన్నాయా? పెన్షన్స్ కానీ లేకపోతే
పెన్షన్స్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఎప్పుడైనా పెన్షన్స్ ఉన్నాయి కదా, ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎవరైనా భర్త పెన్షన్ వచ్చేది ఉంటే, ఒక ఏజ్డ్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ వచ్చేది ఉంటే, ఒకవేళ భర్త కనుక చనిపోతే భార్యకు మాత్రం ఇస్తున్నారు. కానీ కొత్త శాంక్షన్ పెన్షన్ లేదు ఇప్పటి వరకు కూడా. మా విలేజ్లో నేను ఇలా ప్రచారం జరుగుతుంటే తెలుస్తుంది, మా వాళ్ళ పాపం భర్తలను కోల్పోయిన బాధల వాళ్ళు ఉండి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఒక్కొక్కరికి నాలుగు సంవత్సరాలు అవుతుంది, మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు వరకు కొత్త పింఛన్ రాలేదు వాళ్ళకి. మళ్ళీ ఏమున్నా పింఛన్ని మార్పిడి చేసి భర్తకు వచ్చే పింఛన్ భార్యలకు మాత్రమే వస్తుంది, కానీ కొత్త పింఛన్లు ఇప్పటి వరకు శాంక్షన్ అయితే లేవు. ఇప్పుడు అట్లాంటివి అన్ని లిస్టు సేకరిస్తున్నాము. నిజంగా అర్హులైన వాళ్ళకి ఇండ్లు ఇవ్వడానికి, అర్హులైన వారికి పింఛన్లు ఇవ్వడానికి, అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వడానికి అవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఇప్పుడు వాటర్ సౌకర్యం ఎట్లా ఉంది?
వాటర్ సౌకర్యం అంటే బాగుండేది నేనున్నప్పుడు, కొద్దిగా ఇప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్టుంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో. చాలా వరకు విలేజ్ మొత్తం బాగుంది. కొన్ని ఎత్తుగడ్డల ఏరియాలలో కొన్ని ఏరియాలలో వాటర్ సౌకర్యానికి ఇబ్బందిగా ఉంది. మేము గతంలో ఇట్లా వాటర్ సౌకర్యానికి ఇబ్బంది అవుతుందంటే సింగిల్ ఫేస్ మోటార్లు తీసుకొచ్చి సింగిల్ ఫేస్ మోటార్లు వేయడం జరిగింది. అక్కడక్కడ ఈ పైప్ లైన్ కలెక్షన్ ఎక్కడైతే లేదో దాని దగ్గర సింగిల్ ఫేస్ మోటార్లు వేయడం జరిగింది. ఆ సింగిల్ ఫేస్ మోటార్ల ద్వారా ఇప్పటికి కూడా ఆ వా ఆ సింగిల్ ఫేస్ మోటార్ల ద్వారా నీళ్లు ప్రజలకు అందుతున్నాయి. ఇంకా దాని వాటర్ సమస్య ఉన్నది, దాన్ని తీర్చాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎన్ని వార్డులు?
పది వార్డులు,
పది వార్డులు. జనాభా ఎంత?
పదిహేను వందల జనాభా, పదిహేను
పదిహేను వందల జనాభా. ఇప్పుడు అభివృద్ధి చేస్తా అనటంలో ముందున్నారు మీరు.
అభివృద్ధి చేసినాము, అది ప్రజల కళ్ళకు అవుపిస్తుంది. మళ్ళొకసారి కూడా అవకాశం ఇస్తే మళ్ళీ అభివృద్ధి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
నా పేరు కందుల భాస్కరు. కాంగ్రెస్ పార్టీలో నేను ఒక కార్యకర్తను. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నప్పుడు మా ఊరికి ఏ అభివృద్ధి పనులు ఏం రాలేదు. సొంతంగా వాళ్ళే ఒక నాయకులు, వాళ్ళే మొత్తం ట్రాక్టర్లు అయినా ఏదైనా వాళ్ళే చూసుకున్నారు. మాకైతే కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కరు కూడా ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ఇండ్లు ఇప్పుడు వచ్చినాయి, పదహారు ఇండ్లు వచ్చినాయి. ఆ పదహారు ఇండ్లు కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. అప్పుడు మూడు వందల నాలుగు వందల ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ హయాంలో వచ్చింది. బీటీ రోడ్ వచ్చింది, మోరీలు కట్టించారు, సీసీ రోడ్లు వేసిర్రు, రేషన్ కార్డులు ఇచ్చిర్రు, పింఛన్లు ఇచ్చిర్రు. అన్నీ కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. పది సంవత్సరాలు బీజేపీ వచ్చిన టీఆర్ఎస్ వచ్చినప్పుడు ఏమి అభివృద్ధి చెందలేదు. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ అభ్యర్థిని పసరమర్ల గ్రామంలో అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, బావలు, బామ్మ అందరూ అందరు కలిసి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని మళ్ళా పసరమర్లను అభివృద్ధి మార్గంలో ఉండాలని అందరికీ నా విన్నపం.